హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ramana deekshithulu ఈ పేరుకు పరిచయం అక్కర్లేదు, శ్రీవారి భక్తులందరికీ తెలుసు. ప్రధాన పూజారిగా ఆయన విధులు నిర్వహించడం కూడా జరిగింది. అయితే ఎప్పుడు ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం రమణ దీక్షితులకి అలవాటు. ఆయన ఎన్నో పోరాటాలు చేశారు ttd తరఫున. సస్పెండ్ అవ్వటం, కేసులు, ఆ కేసులు ఇంకా ఇప్పుడు నడుస్తూ ఉండడం చాలా జరుగుతుంది. అయితే ఆయన చాలా సంచలనమైన ఆరోపణలు చేశారు మిత్రులారా. ఏంటంటే, నిన్న చంద్రబాబు నాయుడు ఆరోపించినట్టు, తెలుగుదేశం లీడర్లు ఆరోపిస్తున్నట్టు, ఇవాళ pavan కళ్యాణ్ ఆరోపిస్తున్నట్టు ఏంటంటే, తిరుమల laddu విషయంలో పోయిన ప్రభుత్వంలో జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ నేతిలో కలిపారు అన్నది నిజం. అది దాన్ని టెస్ట్ చేశాము, ఆ వివరాలు నేను తెలుసుకున్నాను, అది నిజంగానే జరిగింది అని ఆయన చెబుతున్నారు. సో ఏంటంటే, ramana deekshithulu గారు చెబుతున్నారు అంటే మరి ఆ మాటను కొట్టి పడేయనులేము, లేకపోతే ఎందుకంటే ఆయన చాలా కేసులు అవి ఇవి కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు కనుక ఇప్పుడున్న అధికార ప్రభుత్వం ఆ కేసుల నుంచి బయటపడేందుకు సహాయపడుతుందేమో అన్న మీమాంసతో ఏమైనా ఒకవేళ ఈ వ్యాఖ్యలు చేశారా అని కొంతమంది ఆరోపిస్తున్నారు. కానీ నాకు తెలిసి అలా జరిగి ఉండకపోవచ్చు, ఎందుకంటే ramana deekshithulu గారు అలా మాట్లాడే వ్యక్తి కాదు. సో లోగుట్టు పెరుమళ్ళ కెరుక అన్నట్టుగా ఈ విషయం చిలికి చిలికి గాలివానగా అవుతుంది. నిజంగా ఏంటంటే శ్రీవారిని ఏం చెప్పాలి ఇంకా, ఆయన ప్రసాద విషయంలో ఇలా జరిగింది అంటే ఎవరిని కూడా క్షమించాల్సిన అవసరం లేదు. అది ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ అధికారి అయినా సరే క్షమించాల్సిన అవసరం లేదు, కఠినంగా శిక్షించాల్సిందే. ఎందుకంటే శ్రీవారి భక్తుడిగా ప్రతీ నెల నేను ఆయన దర్శనం చేసుకుంటాను. ఆయన దర్శనం చేసుకోకపోతే నేను ఈ భూమి మీద ఉండలేను. నాకు అంత భక్తి, అంత ఇష్టం ఆయన అంటే, తిరుమల అంటే అంత ప్రాణం. సో తిరుమల మీద రేగిన ఈ వివాదం తొందరగా పరిష్కారం అయితే బాగుంటుంది. laddu విషయంలో పోయిన గవర్నమెంట్ హయాంలో ఏం జరిగింది, ఏ అధికారుల పాత్ర ఉంది, ఎవరు కాంట్రాక్టరు, ఏమిటి, ఏమి సంగతి, నిజంగా జంతువుల కొవ్వు కలిపారా నేతి నెయ్యిలో, ఏమిటి అసలు? సో ఇవన్నీ చాలా త్వరగా, అంటే దీన్ని ఈ వివాదాన్ని ముగించకుండా, నాంచకుండా, లాగకుండా తొందరగా తేల్చి pavan కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇవాళ, అలాగే ramana deekshithulu గారు కోరుతున్నట్టుగా ఖచ్చితంగా దోషుల్ని నిర్ధారించాలి.
నిర్ధారించాలి, న్యాయస్థానం ముందు నిలబెట్టాలి, కఠినమైన శిక్షలు పడాలి. నిజంగా ఇలాంటి జరిగి ఉంటే ఉంటే శ్రీవారి laddu విషయంలో ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్షణ వేయాలి, ఉరి శిక్ష విధించినా పర్వాలేదు. ఇది నా ఒక్కడి కోరిక కాదు, శ్రీవారి అపారమైన భక్తుల భక్తులు వేలాది మంది, కోట్లాది మంది భక్తుల కోరిక. సో తొందరగా ఈ ఇష్యూను తేల్చండి. నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. సో దోషులు ఎవరైనా సరే ఎటువంటి పరిస్థితుల్లో వదలకండి ప్లీజ్, దయచేసి. ఓం నమో వెంకటేశాయ.